అండి, నా పేరు పుల్లగుమ్మి రాజు. నేను జేఎల్ఎం గ్రేడ్ టూ. మరి ఈరోజు మరి యొక్క పద్దెనిమిదవ తారీఖున ఒక రాజమహేంద్రవరంలో రాష్ట్ర స్థాయి ఎనర్జీ అసిస్టెంట్ జేఎల్ఎం గ్రేడ్ టూల యొక్క అన్ని సర్కిళ్ళలోని, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోని యాక్టివ్ మెంబర్స్ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం, ఎగ్జిక్యూటివ్ సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్య కారణము, గత ఐదు సంవత్సరాల నుండి మరి ఎనర్జీ అసిస్టెంట్లు విద్యుత్ శాఖలో వర్క్ చేస్తున్నప్పటికీ ఈ రోజు వరకు కూడా ఎనర్జీ అసిస్టెంట్లకి మరి సరైనటువంటి మరి ఆ విధమైనటువంటి సర్వీసు నియమ నిబంధనలు లేకపోవడం చాలా బాధాకరణం. అవి లేకపోవడం వల్ల మరి ఎనర్జీ అసిస్టెంట్లు గాయపడి ఈ రాష్ట్రంలో ఇంతవరకు కూడా దాదాపు నూట ఇరవై మందికి పైగా మరణించారు, దాదాపు నూట యాభై మందికి పైగా గాయపడ్డారు. వాళ్ళందరూ కూడా ఎవరికి కూడా మరి పరిహారాలు లభించడం లేదు. కాబట్టి ఈ యొక్క సమస్యల్ని మరి విద్యుత్ శాఖ యాజమాన్యము, తర్వాత ప్రభుత్వ పెద్దలు కూడా మరి మాకు కూడా ఇంతకుముందే విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఏపీఎస్ఈబీ రూల్స్, పాత సర్వీస్ రూల్స్ వర్తింపజేయాలి. అదేవిధంగా మరి ఇంతవరకు కూడా మరి ప్రమోషన్ ఛానల్ అనేది లేదు. అంతేకాకుండా ఒక దారుణమైన విషయం ఏంటంటే, ఏదైనా ఎనర్జీ అసిస్టెంట్ సచివాలయ ఉద్యోగి ఆ విధంగా మరి విద్యుత్ శాఖలో పనిచేస్తూ ఆ విధంగా మరి పైనుంచి పోల్ మీద కింద పడినప్పుడు అతనికి నో వర్క్ నో పే అని రాస్తా ఉన్నారు. అది చాలా దారుణం అండి. మరి కింద పడిన వ్యక్తి ఏ విధంగా వెళ్ళి వర్క్ చేయగలడు? కాబట్టి అటువంటి పరిస్థితి మరి ఆ విధంగా విద్యుత్ శాఖ యాజమాన్యాలు మానుకొని మరి జేఎల్ఎం గ్రేడ్ అందరూ కూడా మరి కింద పడిన వాళ్ళకి, ఆ విధంగా గాయపడిన వాళ్ళకి, ఆ విధంగా చనిపోయిన వాళ్ళకి కారుణ్య నియామకాలు వెంటనే ఆ యొక్క పరిహారాలు ఇప్పించగలరు. అదేవిధంగా మరి ఇతర సచివాలయ ఉద్యోగుల్లో చేసినటువంటి మరి విధంగానే జేఎల్ఎం గ్రేడ్ టూలను కూడా మరి విద్యుత్ శాఖలో విలీనం చేస్తూ విద్యుత్ శాఖలో ఇస్తున్నటువంటి అన్ని సర్వీసు నియమ నిబంధనలు కూడా జేఎల్ఎం గ్రేడ్ టూలకి వర్తింపజేయాలని ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి మూడు డిస్కంల సిఎండిల గారిని మరి వేడుకొంచున్నాను. అదేవిధంగా రా రాష్ట్ర మరి విద్యుత్ శాఖ మంత్రి అయినటువంటి గొట్టిపాటి రవికుమార్ సార్ని కూడా సార్ మేము అడుగుతా ఉన్నాము, ఈరోజు మాకి చాలా సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి కూడా మీరు తీర్చగలరని అడుగుతున్నాము. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి చంద్రబాబు నాయుడు సార్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. సార్, మా సమస్యలు గత ఆరు సంవత్సరాల నుండి చాలా ఎక్కువగా ఉన్నాయి, దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నాం. కాబట్టి మీరు త్వరగా మా విషయంలో ఒక నిర్ణయం తీసుకొని మాకు మేలు చేసిన వారుగా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకొంచున్నాం.
జరిగినటువంటి రాష్ట్ర స్థాయి జేఎల్ఎం గ్రేడ్ టూల యొక్క రౌండ్ టేబుల్ సమా సమావేశంలో మేము కోరేది ఒకటే. ఎందుకంటే ఎన్ని రోజులు బట్టి మేము రిక్రూట్మెంట్ అయ్యి ఆరు సంవత్సరాలు అవుతుందండి. ఈ ఆరు సంవత్సరాలు బట్టి మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ, మాకు డిస్కమ్ నుంచి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ రావట్లేదు. ఎందుకంటే మాకు మాకుతోటి రెండు by twenty four by seven రాత్రి పవళ్ళు డిస్కమ్లే వర్క్ చేయించుకుంటున్నాయి. మాకు రిక్రూట్మెంట్ అయితే గ్రామ సచివాలయాల్లో జరిగింది, కానీ ప్రభుత్వం వారు డిస్కమ్లకు అప్పచెప్పారు. అప్పచెప్పడం వల్ల మేము రాత్రి పవళ్ళు ఇరవై నాలుగు గంటలు మేము పనిచేస్తూ thirty three K V eleven K V work చేస్తూ ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, అలాగనే అవయవాలు కోల్పోయారు. అయినప్పటికీ మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ రావట్లేదు. ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పటి వరకు చూసాము. మరి ప్రీతమ ప్రజెంట్ ఉన్నటువంటి మన ఉప ముఖ్యమంత్రి గారు ఇదే సమస్యపై పాత గవర్నమెంట్కి ఉత్తరాలు కూడా రాశారండి. వీళ్ళ బ్రతుకులు ఇలాగ అయిపోతున్నాయి, వీళ్ళు మీరు ఇలా చేశారని చెప్పేసి ఒక లెటర్ రాశారు. ఆ లెటరు గవర్నమెంట్ పోయింది, మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చింది. కొన్ని వీరైనా చేస్తారు, మాకు ఉప ముఖ్యమంత్రిగా వచ్చారని మేము ఎంతో సంతోషించాం. కానీ ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు మా సమస్యను కూడా పెడచెవిన పెట్టారు. అలాగనే ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు నారా లోకేష్ గారు కూడా మా కోసం జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ రాశారు. దాని గురించి మేము చెప్తే మాకు మెయిల్కి పెట్టండి, మీ సమస్యలు ఏమైనా ఉంటాయని చెప్పేసి లోకేష్ గారు చెప్పినప్పుడు మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జేఎల్ఎం సోదరులందరూ కూడా మరి ఆయన ఈమెయిల్కి పంపడం జరిగింది. పంపినప్పుడు అవి మేము మాకు తెలియజేసిన ధన్యవాదాలు, మిమ్మల్ని తర్వాత కన్సల్ట్ చేస్తామన్నారు. కానీ ఇప్పుడు వరకు రెస్పాన్స్ లేదు. కానీ ఇప్పటి వరకు మేము ఓపిక పట్టాం. ఎందుకంటే మా సోదరులను కోల్పోతూ మేము విధి నిర్వహణలో మాకు మేము ఎన్నో సమస్యలు, ఎంతో మానసిక ఒత్తిడి అనుభవిస్తూ కూడా మేము ఈ ఉద్యోగం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎన్నో ఆశలతో కొత్తగా వచ్చిన ఉద్యోగంలో వచ్చామనుకున్నాం, కానీ ప్రాణాలు పణంగా పెట్టి ఉద్యోగం చేస్తున్నామని చెప్పేసి మా సోదరులు ప్రాణాలు కోల్పోయేంత వరకు కూడా మాకు తెలియలేదు. కాబట్టి ఇకనైనా ప్రభుత్వాలు కానీ ఇటు మా విద్య విద్యుత్ సంస్థలు కానీ మాపై దృష్టి పెట్టి మాకు రావాల్సినటువంటి ప్రమోషన్ ఛానల్ కానీ, అలాగనే మాకు ఈ ప్రభుత్వం నుంచి తీసినటువంటి గ్రేడ్ టూ అనే పదం తీసి మరి విద్యుత్ సంస్థలో పూర్తిగా విలీనం చేసి విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి పే స్కేలు దానికి సంబంధించి అలవెన్సులు కూడా మాకు ఇప్పించాలని కోరుతా ఉన్నామండి. ఇకపై ఇది సాధ్యం కాని పరిస్థితుల్లో మేము దఫదఫాలుగా సీఎండి గారిని కలుస్తాము, తర్వాత మంత్రులు గారిని కలుస్తాము, తర్వాత డిప్యూటీ సీఎం గారిని కలుస్తాము. అంతకీ వీలు కాని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జేఎల్ఎం సోదరులు ఏడు వేల మంది చెల్లుకున్నారండి. ఈ రోజు జేఎల్ఎం గ్రేడ్ టూ అనే వ్యక్తి లేకపోతే విద్యుత్ సంస్థల్లో ఉన్నటువంటి పర్మనెంట్ ఉద్యోగులు చాలా తక్కువ ఉన్నారు. కానీ మేము ఉన్నటువంటి ఏడు వేల పైచిలుకు ఉన్నటువంటి మేము మమ్మల్ని మా మా యొక్క బాధల్ని పరిచయం పెట్టి వారి యొక్క పనులు చేయించుకుంటున్నారు తప్పించి మాకు రావాల్సినటువంటి మా బతుకులను మార్చట్లేదు. మా పిల్లల భవిష్యత్తు కానీ మా కుటుంబాలు కానీ రోడ్డును పడే పరిస్థితి వచ్చింది. ఇంతవరకు మేము సామరస్యంగా సానుకూలంగా ఉన్నాము. కాబట్టి ఇక నుంచి మేము రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ఎక్కక ముందే మా జీవితాలు పట్టుకొని రోడ్డు ఎక్కక ముందే ప్రభుత్వాలు మరి స్పందించి మా యొక్క సమస్యలు తీర్చాలని వేడుకుంటున్నాం. కాబట్టి మాకు రావాల్సినటువంటి ప్రతిదీ కూడా ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి ఇక నుంచి అయినా మాకు ప్రభుత్వం నుంచి కానీ ఇటు విద్యుత్ సంస్థ నుంచి కానీ రావాల్సినటువంటి ప్రతిదీ కూడా వచ్చే విధంగా వచ్చే వరకు కూడా మేము విశ్రమించమని ముందుకు పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తూ మా యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వేల మంది పైచీలకు అందరూ కూడా ఒకే ఒకే తాటిపై ఒకే మాటపైకి వచ్చి ప్రతి ఒక్కరూ కూడా ముందుకు తీసుకెళ్తామని, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరం కలిసి సీఎం గారి దగ్గరికి ధర్నా చేయడానికి కూడా మేము వెనకాడమని ఇప్పుడు ఎందుకంటే బలంగా నిర్ణయం తీసుకున్నాం. ఇప్పటి వరకు మా కుటుంబాలు కానీ మా ప్రాణాలు మేము చాలా పణంగా పెట్టి పనిచేసాం. ఇక నుంచైనా మాకు మీరు భరోసా కల్పించి మాకు రావాల్సినటువంటి ప్రతిదీ కూడా మాకు న్యాయం చేస్తారని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కేశవ, గ్రేడ్ టూ జేఎల్ఎం. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రాజమండ్రిలో జేఎల్ఎం కోఆర్డినేషన్ సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రభుత్వాన్ని మేము ఒకటే ప్రశ్న తెలుసుకున్నాం. గత ప్రభుత్వంలో మేము గ్రామ వార్డు సచివాలయంలో భాగంగా రిక్రూట్ అయినప్పటికీ మా సమస్యలు తీరకపోవడంతో పాదయాత్రలో వ్యయ ప్రయాసాలు కోర్చి నారా లోకేష్ గారికి మా సమస్యలు విన్నవించడంతో ఆయన పాదయాత్రలోనే మాకు హామీ ఇచ్చారు. ఎలా అయినా మీ సమస్యని మన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సామరస్యపూర్వకంగా పరిష్కరిస్తామన్నారు. మా సమస్యలపై గతంలో గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నారా లోకేష్ గారు పలు దఫాలుగా లెటర్లు రాయడం జరిగింది. ఇండస్ట్రియల్ యాక్ట్ లో ఉండాల్సిన విద్యుత్ ఉద్యోగులని సచివాలయాల్లో ఉంచారు అని మా సమస్యలు పూర్తిగా ఈ ప్రభుత్వానికి తెలుసు. వెంటనే ఎప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మా సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఇప్పటికే విద్యుత్ సంస్థల్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేస్తూ చాలా మంది సోదరుల్ని కోల్పోయాం. ఇకనైనా వెంటనే స్పందించి పాత రెగ్యులేషన్స్ అమలు చేసి ఏపీఎస్సిబి రూల్స్ ప్రకారం మాకు వెంటనే ప్రొవిజన్ డిక్లేర్ చేస్తూ ప్రమోషన్ ఛానల్ కల్పించాలి. ఇప్పటికే మేము ప్రతి ఆర్డర్ని కూడా అప్రూవల్ టు గవర్నమెంట్ అనే పొందుతున్నాం. ఏది కూడా మాకు సకాలంలో అందడం లేదు. దయచేసి ప్రభుత్వ పెద్దలు, విద్యాశాఖ మంత్రి మరియు చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి మీ దృష్టిలో ఉన్న సమస్య, అయ్యా మా గురించి మీకు పూర్తి అవగాహన ఉంది, ఎనర్జీ అసిస్టెంట్ సమస్య ఏంటనేది మీకు తెలుసు, వెంటనే మీరు తక్షణమే స్పందించి మా సమస్యను పరిష్కరించి ఏపీఎస్సిబి రూల్స్ ప్రకారం మాకు ప్రొవిజన్ డిక్లేర్ చేస్తూ పై అధికారుల నుంచి మేము పడుతున్న ఇబ్బందులను వెంటనే పరిష్కరించి మాకు న్యాయం చేయగలరు.
ఎనర్జీ అసిస్టెంట్లకు వెంటనే, ఎనర్జీ అసిస్టెంట్లకు వెంటనే.
వెంటనే ఏపీఎస్ఈబీ రూల్స్ వెంటనే, పాత పద్ధతినే వెంటనే, ఏపీఎస్ఈబీ రూల్స్ వెంటనే, గ్రేడ్ టూ జేఎల్ఎంకు వెంటనే, గ్రేడ్ టూ జేఎల్ఎంకు వెంటనే.
జేఎల్ఎం గ్రేడ్ టూలకి వెంటనే, జేఎల్ఎం గ్రేడ్ టూ జేఎల్ఎం గ్రేడ్ టూలకి వెంటనే.